మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చంద్రమానం ప్రకారం పక్షము రోజులలో 10వ తిథి దశమి. ఇది మాఘమాసంలో వచ్చే బహుళ దశమి. ఈరోజు ఏ పని చేసినా తిరుగుండదని మన పురాణాలు చెబుతున్నాయి. దశమి అంటే సకల విజయాలను కలగజేసేది అని అర్థం. ఏ పని మొదలుపెట్టినా అనగా వృత్తి, వ్యాపారం, ఇతర ఏ కార్యమైనా అఖండ విజయం సాధిస్తుందని మన పండితులు చెప్తున్నారు. మాఘమాసం స్నానాలకు ప్రత్యేకమైనది మరియు విశిష్టమైనది. అటువంటి మాఘమాసంలో వచ్చే బహుళ దశమి రోజు స్త్రీలు గంగా స్నానం ఆచరిస్తే వారికి జన్మ జన్మల పాపాలన్నీ తొలగి భర్తకు ఆయుగండాన్ని తొలగిస్తాయని, గంగా స్నానం చేయలేని వారు కనీసం కాలువలో కానీ, బావిలో కానీ, కొలనులో కానీ ఏ అవకాశం లేని వారు ఇంట్లోనే ముమ్మారు గంగాదేవిని స్మరిస్తూ ఇంట్లోనే స్నానం చేయవచ్చు. ఈ విధంగా స్నానం చేసి ఇంట్లో ఆ రోజు పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకుని దుర్గాదేవి గుడికి వెళ్ళి అక్కడ రావి చెట్టు వద్ద కానీ, రావి చెట్టు లేకపోతే ధ్వజస్తంభం వద్ద చక్కగా తుడిచి నీళ్లు చల్లి బియ్యపిండితో పద్మం వేసి ఆ పద్మంలో 2 ప్రమిదలు ఉంచి 2 ప్రమిదల మధ్యలో ఒక నిమ్మ డొప్పను కూడా ఉంచాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 వత్తులతో దీపారాధన చేసి లక్ష్మీ స్వరూపంగా భావించి పూజించాలి. అలాగే నిమ్మ డొప్పలో ఒక వత్తె వేసి ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. నైవేద్యంగా ఒక పండును కానీ పరమాన్నం కానీ పెట్టాలి. అలాగే ఆ రోజు బ్రాహ్మణులకు నువ్వులు బెల్లం కలిపి దానం చేస్తే సకల దోషాలు పోయి ఆమెకు జన్మ జన్మలకు వైధవ్య బాధ ఉండదు అని, మాఘమాసంలో బెల్లం నువ్వులు దానం చేస్తే సకల కార్యసిద్ధితో పాటు అష్టైశ్వర్యాలు వారి ఇంట ఆ అమ్మవారు కురిపిస్తుందని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఆ రోజు సాయంత్రం గోమాతకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి నువ్వులు బెల్లం కలిపి మెత్తగా చేసి 5 ఉండలను కొంచెం పెద్దవి గోమాతకు సమర్పిస్తే మంచిది. మాఘమాసంలో దశమి రోజు ఈ నువ్వులను దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కావున ఎవరైతే మాఘమాసంలో వచ్చే దశమి రోజు ఈ తిలదానం చేస్తారో వారికి సర్వగ్రహ దోష పీడలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సకల సంపదలు కలుగుతాయి. కాబట్టి ఈ చిన్న ప్రక్రియను మీరు ఆచరించి మీ దోషాలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.